ఈ ఫార్ములా కేసులో గవర్నర్ కేటీఆర్ను విచారించడానికి అనుమతించడం అంటే కాంగ్రెస్, బీజేపీ పార్టీల రాజకీయ కుట్ర అని దావ వసంత సురేష్ అన్నారు. రాయికల్ పట్టణంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో కేటీఆర్ పై పెట్టిన ఫార్ములా ఈరాస్ కేసుపై స్పందించారు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావ వసంత. 3-4 నెలలకు ఒకసారి లేదా ఎన్నికల ముందో ఇంకేదైనా ఇంపార్టెంట్ అంశాన్ని కనుమరుగు చేయడం కోసమో మీడియాలో ఫార్ములా ఈ అంటూ హడావుడి చేయడం ప్రజల దృష్టి మళ్లించడమే రేవంత్ అలవాటైన స్క్రిప్ట్ అని ఆమె అన్నారు. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతు BRS party working president KTR గొంతును ఏ విధంగానే నొక్కాలని కుట్రపూరితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆమె అన్నారు. ఫార్ములా ఈ నిర్వహణలో ఎలాంటి అవినీతి జరగలేదని మీడియాతో చాలాసార్లు కేటీఆర్ తెలిపినట్లు ఆమె గుర్తు చేశారు. డబ్బులు అత్యంత పారదర్శకంగా ఆన్లైన్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశాక అవినీతికి తావు ఎక్కడ ఉందని ఆమె అన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా Jagityal నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా, ఏ పల్లె చూసినా, ఏ పట్టణం చూసినా, ఏ వార్డు చూసినా కూడా కాంగ్రెస్ వైఫల్యాలు పూర్తి అరాచకాలే కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ప్రజా పాలన అని చెప్తే ఎక్కడ కూడా ప్రజా పాలన లేదు, ఇందిరమ్మ పాలన లేదు. కేవలం కాంగ్రెస్ వాళ్ళ కమిషన్లు, వాళ్ళ అభివృద్ధి చూసుకుంటారు. ఆ తరుణంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టబోతున్నాం డిసెంబర్ 2వ వారంలో అని చెప్పేసి చెప్పడం, ఎన్నికలు పెట్టే సమయంలో 3 నెలలకు ఒకసారి లేదంటే ఎన్నికలు పెట్టే ముందు ఏదన్నా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నప్పుడు మరి ప్రజలను ఏ విధంగా ఎమర్చాలి, ప్రజలను ఏ విధంగా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి ఇవాళ ఫార్ములా ఈరేస్ కేటీఆర్ గారు దాంట్లో అవినీతి జరిగినట్టు ఏసీబీ కేసు నమోదైంది.
Double S double S 4.
ఏసీబీ కేసు నమోదైన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లు నుండి మరి రేవంత్ రెడ్డి గారు అన్ని ఒక్కటి కూడా పూర్తిగా కూడా ఏ హామీ కూడా అమలు చేయకపోగా ఇవాళ ప్రజల దృష్టిని మరల్చాలి కాబట్టి మరి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతు బీఆర్ఎస్ పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కాబట్టి ఆ గొంతును ఏ విధంగానన్నా నొక్కాలి అని చెప్పేసి ఇవాళ ఫార్ములా ఈరేస్ మరొక్కసారి నోటీసులు ఇచ్చింది. దీన్ని లక్ష సార్లు ఇదే మీడియాకు కేటీఆర్ గారు చెప్పిండ్రు. దీంట్లో ఎటువంటి అవినీతి కూడా జరగలేదు, దాంట్లో పూర్తిగా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షనే జరిగింది, బ్యాంకులోనే డబ్బులు జమ చేయబడ్డాయి తప్ప ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎలక్ట్రోల్ బాండ్స్ గిట్ట అవినీతి జరిగినట్టు చూపించదలుచుకుంటే మరి ఎవరిని అరెస్ట్ చేయాలంటే ఈయన బడే బాయ్ వాళ్ళ బిగ్ బాస్ మోడీ గారిని, అదేవిధంగా మరి స్మాల్ బాస్ అయినటువంటి రాహుల్ గాంధీ గారిని మరి అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అతి ఎక్కువగా ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నటువంటి చరిత్ర మరి బీజేపీది, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఇప్పటికైనా కూడా జ్ఞానం తెచ్చుకొని, సోయి తెచ్చుకొని ఫార్ములా ఈ రేసు, ఇంకోటి కేసీఆర్ గారి మీద కమిషన్లు వేయడం, ఇంకోటి చేయడం చేసుడు తప్ప నీకు అభివృద్ధి చేయాలనే సోయి లేదు. ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ఏదో మార్పు తీసుకొస్తారని ఎదురు చూస్తున్నారు. అవి మార్పు తీసుకొచ్చే పనిలో ఏ విధంగా అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆ విధంగా ఆలోచించాలి తప్ప ఈ కక్ష సాధింపు చర్యలు ఇప్పటికైనా మానుకోవాలి. ఇది కక్ష సాధింపు చర్య మరీ పరాకాష్ఠకు వెళ్ళిపోయింది రేవంత్ రెడ్డి గారు. అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎటువంటి అవినీతి జరగలేదు దీంట్లో.